నమస్కారం. ఈరోజు మనం ఒక తీవ్రమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ వ్యసనం.
అవును, ఇది ఇప్పుడు వయసుతో ప్రాంతంతో సంబంధం లేకుండా అందరినీ, ముఖ్యంగా యువతను పట్టి పీడిస్తుంది.
అప్పులు, ఆత్మహత్యలు కూడా చూస్తున్నాం. ఇది దాదాపు ఒక మహమ్మారిలా మారింది కదా?
నిజమే. దీన్నడ్డుకోవడానికే అనుకుంటా కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ గేమింగ్ ప్రోత్సాహం మరియు నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును తీసుకొచ్చింది.
ఆ లోక్సభలో ఆమోదం కూడా పొందింది అంటున్నారు. ఇంతకీ ఈ బిల్లు ఏంటి? దీని ముఖ్యమైన అంశాలు, దీని వెనుక ఉన్న కారణాలు, వీటిపై కాస్త లోతుగా చర్చిద్దామా?
తప్పకుండా. అసలు ఈ బిల్లు ఎందుకు అవసరమైందో ముందు చూద్దాం. ప్రభుత్వం గతంలో కొన్ని చర్యలు తీసుకుంది కదా.
అవును, జీఎస్టీ పెంచడం లాంటివి.
ఆ జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతానికి పెంచారు. తర్వాత ఒక పద్నాలుగు వందల బెట్టింగ్ సైట్లను కూడా నిషేధించారు. విద్యాశాఖ ద్వారా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు.
అయినా పెద్దగా ఉపయోగం లేకపోయిందన్నమాట.
అంతే, పెద్దగా ఫలితం కనబడలేదు. ఇంకో సమస్య ఏంటంటే, ఈ గేమింగ్ అనేది సాంకేతికంగా రాష్ట్రాల పరిధిలోని అంశం.
ఓహ్, అందుకే దేశం మొత్తం ఒకే రూల్ ఉండాలని కేంద్రం భావించిందా?
అవును, అందుకే కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. పరిస్థితి తీవ్రత కూడా అలాంటిది.
ఎంత తీవ్రంగా ఉందంటారు? ఈ గేమర్స్ సంఖ్య ఏమైనా అంచనా ఉందా?
ఉంది. రెండు వేల ఇరవై మూడు నాటికి మన దేశంలో యాభై కోట్ల మందికి పైగా గేమర్లున్నారట. అంటే ఆల్మోస్ట్ జనాభాలో మూడో వంతు.
యాభై కోట్లా?
అందులో మళ్లీ దాదాపు పన్నెండు కోట్ల మంది డబ్బులు పెట్టి ఆడేవాళ్లే. ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఇది బాగా పెరిగింది.
మొబైల్ గేమ్ డౌన్లోడ్లలో కూడా మనం టాప్ అట కదా?
అవునవును, రెండు వేల ఇరవై రెండులో ఏకంగా పదిహేను వందల కోట్ల డౌన్లోడ్లు, ప్రపంచంలోనే ఫస్ట్. అందుకే ఈ కఠినమైన బిల్లు అవసరమైంది.
ఇంతకీ ఏ గేమ్స్ను నిషేధిస్తున్నారు? ఈ రియల్ మనీ గేమ్స్ అంటే అవేంటి?
సింపుల్గా చెప్పాలంటే డబ్బులు పెట్టి ఆడే ఏ ఆన్లైన్ గేమైనా నిషేధమే.
ఏదైనా సరేనా? అంటే స్కిల్తో ఆడేవి కూడానా?
అదే ఇక్కడ ముఖ్యం. అది సట్టాలాంటి పూర్తిగా అదృష్టం మీద ఆధారపడేదైనా, లేక ఫ్యాంటసీ గేమ్స్, పోకర్, రమ్మీ లాంటి కార్డ్ గేమ్స్ అయినా సరే.
అంటే రమ్మీ, ఫ్యాంటసీ క్రికెట్ లాంటివి కూడా ఆడకూడదా?
డబ్బు ప్రమేయముంటే ఆ ఆడకూడదు. నైపుణ్యమా అదృష్టమా అనే తేడా లేదు. డబ్బు లావాదేవీ ఉంటే అది నిషేధితమే.
సరే, గేమ్స్ ఆడటం నిషేధం. కానీ డబ్బుల సంగతేంటి? ఆన్లైన్లో కదా అంతా జరిగేది.
అక్కడే అసలు పాయింటుంది. ఈ బిల్లు ప్రకారం బ్యాంకులుగాని పేమెంట్ గేట్వేలుగాని, అంటే ఫోన్పే, గూగుల్ పే లాంటివి ఈ గేమ్స్కు డబ్బులు పంపడానికి వీల్లేదు.
ఓ, అంటే పేమెంట్స్ ఆపేస్తారా?
అంతే, ఆ లావాదేవీలను ప్రాసెస్ చెయ్యకూడదు. ఒకవేళ మనం ఇక్కడుండి ఏదైనా ఫారెన్ సైట్లో ఆడినా ఇక్కడ నుంచి డబ్బు పంపిస్తే అది కూడా నేరమే.
అప్పుడు లీగల్గా ఆడటానికి ఏ గేమ్స్ ఉంటాయి?
కేంద్ర ప్రభుత్వం గుర్తించిన ఒక సంస్థ నుంచి లైసెన్స్ పొందిన గేమ్స్ మాత్రమే ఆడొచ్చు. అయితే అవి కూడా డబ్బు ప్రమేయం లేనివి అయి ఉండాలి.
మరి రూల్స్ పాటించకపోతే శిక్షలెలా ఉంటాయి నిర్వాహకులకి?
నిర్వాహకులపై చాలా కఠినంగానే ఉన్నాయి శిక్షలు.
ఫస్ట్ టైం దొరికితే మూడేళ్ల వరకు జైలు, లేదా కోటి రూపాయల ఫైన్, లేదా రెండూ వెయ్యొచ్చు.
కోటి రూపాయల?
అదే నేరం మళ్లీ చేస్తే ఇంకా ఎక్కువ, మూడు నుంచి ఐదేళ్ల జైలు, రెండు కోట్ల వరకు ఫైన్. ఇది నాన్ బెయిలబుల్ కూడా.
అంటే బెయిల్ కూడా ఈజీగా రాదన్నమాట. మరి ఆడేవాళ్ల సంగతి?
వాళ్లను బాధితులుగా చూస్తారు, నేరస్తులుగా కాదు. ఇది కాస్త ఊరట కలిగించే విషయం.
మరి ఈ గేమ్స్ని ప్రమోట్ చేసేవాళ్లుంటారు కదా, సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు, వాళ్లకేమైనా శిక్షలున్నాయా?
ఉన్నాయి. ఆ ప్రకటనల్లో పాల్గొంటే గరిష్టంగా రెండేళ్ల జైలు, యాభై లక్షల వరకు జరిమానా విధించవచ్చు.
ఇది కూడా గట్టి దెబ్బే వాళ్ళకి. ఎందుకంటే ఈ వ్యసనం వెనుక ప్రచారం కూడా పెద్ద పాత్ర పోషిస్తోంది.
ఖచ్చితంగా.
మనం వింటున్నాం కదా, పిల్లలు కూడా ఎలా బానిసలవుతున్నారో. రాజస్థాన్లో ఒక అబ్బాయి ఫ్రీ ఫైర్ ఆడి ఆడి.
అవును, మానసిక స్థితి కోల్పోయాడని వార్తలొచ్చాయి. అందుకే చాలామంది, ముఖ్యంగా తల్లిదండ్రులు, ఈ చట్టాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ప్రధానంగా వాళ్ల దగ్గర్నుంచే. ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ అంటే ఏఐజిఎఫ్ హోంమంత్రికి లెటర్ కూడా రాసింది.
ఏమంటున్నారు వాళ్ళు?
పూర్తిగా నిషేధించడం కరెక్ట్ కాదు, బదులుగా కఠినంగా రెగ్యులేట్ చేయండి అని అడుగుతున్నారు. వాళ్ల లెక్కల ప్రకారం ఈ స్కిల్ గేమింగ్ ఇండస్ట్రీ విలువ సుమారు రెండు లక్షల కోట్లట.
రెండు లక్షల కోట్లా?
అవును, సంవత్సరానికి ఆదాయం ముప్పై ఒక్క వేల కోట్లు వస్తోందట. ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలోనే ఏటా ఇరవై వేల కోట్లు కడుతున్నారట. ఇప్పుడు నిషేధిస్తే వేల ఉద్యోగాలు పోతాయని వాళ్ల ఆందోళన.
ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే. ఆర్థికంగా పెద్ద నష్టం, ఉద్యోగాలు పోవడం, కాని మరోవైపు ఆత్మహత్యలు, కుటుంబాలు నాశనమవడం.
అదే, ఇది చాలా సంక్లిష్టమైన సమస్య. రెండు వైపులా బలమైన వాదనలున్నాయి.
చట్టం తేవడం సరే, కాని అమలు ఎంతవరకు సాధ్యం? టెక్నాలజీతో ఏదో ఒక దారి వెతుకుతారు కదా.
రాకుండా చూడాలి. ఇది చాలా కష్టం.
తల్లిదండ్రుల పాత్ర కూడా ముఖ్యం కదా, పిల్లల చేతిలో ఫోన్ ఇచ్చేసి వదిలేయకుండా.
అవును, వాళ్ళు ఫోన్ ఎంతసేపు వాడుతున్నారు, ఏం ఆడుతున్నారు అనేది గమనించాలి. వీలైనంతవరకు డబ్బు ప్రమేయం లేని ఆటలకే పరిమితం చెయ్యాలి.
ప్రభుత్వం కూడా ఈ ప్రమాదాల గురించి ఇంకా ఎక్కువ అవగాహన కల్పించాలేమో.
ఖచ్చితంగా. ఈ బిల్లు ఒక గట్టి ప్రయత్నం. కానీ దీని విజయం అమలు, ప్రజల భాగస్వామ్యం, నిరంతర అవగాహన, వీటన్నింటి మీద ఆధారపడి ఉంటుంది.
ముగింపుగా ఒక ప్రశ్న. ఈ డిజిటల్ కాలంలో ఇంటర్నెట్లో దేన్నైనా పూర్తిగా నిషేధించడం అనేది అసలు సాధ్యమే అంటారా?
అది మిలియన్ డాలర్ల ప్రశ్న. టెక్నాలజీని పూర్తిగా ఆపడం కష్టం. అందుకే కేవలం నిషేధం సరిపోతుందా, లేక డిజిటల్ అక్షరాస్యత పెంచి అసలు ఈ వ్యసనాలకు కారణాలేంటో తెలుసుకుని వాటిని పరిష్కరించడం లాంటివి కూడా అవసరమా అనేది మనం ఆలోచించాలి.